Welcome to STAR4TV News. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని స్థానిక బృందావన్ గార్డెన్లో కరీంనగర్ జిల్లా రజక సంఘం ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లకు ఘనమైన ఆత్మీయ సన్మాన మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 12 మండలాల నుంచి వచ్చిన నాయకుల సమక్షంలో రజక జాతికి చెందిన 7 మంది సర్పంచ్లు, 5 మంది ఉప సర్పంచ్లు, 80 మంది వార్డు మెంబర్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, గ్రామాల నుంచి మండల స్థాయి వరకు రజకుల సామాజిక గౌరవం పెంచేలా ఎన్నికైన ప్రతినిధుల కార్యాచరణతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అలాగే, వీరనారి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ నామకరణపై వివక్షత తొలగించే విధంగా ప్రభుత్వం పునఃపరిశీలన చేయాలని కోరారు. రజక జాతి గౌరవాన్ని పెంపొందించేందుకు మడేల్ అనే పదంతో సంఘటితంగా ముందుకు సాగాలని నిర్ణయించారు. రాబోయే మున్సిపల్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో రజక యువత పాల్గొని సత్తా చాటాలని వక్తలు పిలుపునిచ్చారు.
జై రజక, జై రజక, జై రజక. జోహార్ చిట్యాల, చిట్యాల ఐలమ్మ తల్లికి జోహార్.
మా కరీంనగర్ జిల్లా బృందావనం గార్డెన్లో సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డు మెంబర్ ఆత్మీయ సన్మాన మహోత్సవం. కొత్తగా ఎన్నికైన సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పరచుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా జిల్లా పెద్దలు కొల్లూరు మల్లేష్ కుమార్ గారు, రాష్ట్ర అధ్యక్షులు పూసాల సంపత్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు మరియు ఏడుగురు సర్పంచులు మరియు 85 మంది వార్డు మెంబర్లు, ఆరుగురు ఉప సర్పంచులు, వారు అందరూ వచ్చేసి మా కుల పెద్దలు నిల్చోవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మళ్ళా అలాగే మున్సిపల్ కార్పొరేషన్ లో ఖచ్చితంగా ఈ కరీంనగర్ జిల్లాలో ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో భారీ సీట్లు గెలుచుకుంటామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు ప్రభుత్వం నుంచి వచ్చే ఏమైనా ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలే కానీ మరియు మాకు రావాల్సిన ఏమైనా ఉన్నా కూడా ప్రభుత్వంతో కొట్లాడి మా కరీంనగర్ జిల్లా రజక సంఘం తరఫున మా వార్డు మెంబర్లే కానీ, మా ఉప సర్పంచ్లే కానీ, సర్పంచ్లే కానీ మాకు మన సంఘాన్ని ఇంకా బలోపేతం చేసుకునే విధంగా ముందుకెళ్లాలని మా సర్పంచ్.